దయచేసి అందరు వెనకాల కూర్చోవాల్సిందిగా మనవి. మా సింగిల్ లైన్లో రావాలి. అమ్మ, అందరు దయచేసి కూర్చోండి. వెనకాల ఉన్న వాళ్ళు ఈ లైన్ కంప్లీట్ అయిన తర్వాత స్లోగా లైన్లో రండి. ఇక్కడ వచ్చి లైన్లో నించొని ఇబ్బంది పడే బదులు అక్కడ కూర్చోండి అమ్మా. చైర్స్లో, మీ చైర్స్లో మీరు కూర్చోవాల్సి. సింగిల్ లైన్లో రండి అమ్మా. ఆగండి, ఆగండి, కొంచెం ఆగండి మేడం. మీరు అందరూ
అమ్మ, తోసుకోకండి, అందరికీ గిఫ్ట్స్ ఉన్నాయి. టోకెన్స్ ఉన్న వాళ్ళే రండి.
ఓన్లీ టోకన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే వేదిక పైకి రావాలండి. టోకన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే రండి స్టేజ్ పైకి. దయచేసి ముందు టోకన్స్ ఉన్న వారికి మాత్రమే గిఫ్ట్. అమ్మ, మీరు వెనకకి వెళ్ళండి, ఒకరు సింగిల్ లైన్లో రండి.
ప్లీజ్, దయచేసి టోకెన్ లేని
వెనకకి వెళ్ళండి, ప్లీజ్. దయచేసి వెనకకి జరగండి అమ్మా. అమ్మ, వెనకకి జరగండి మీరు. ఆగండి, ఆగండి. ఒక్కరు టోకెన్ ఉందా అమ్మా? టోకెన్. వెనకకి రండి. అమ్మ, ఆడ స్పీకర్స్ ఉన్నాయి, కరెంట్ ఉంది, మీరు దగ్గర దూరం జరగండి ప్లీజ్, దూరం జరగండి. అక్కడ కరెంట్ షాక్ కొడుతుంది అందరికీ. లెఫ్ట్ రైట్ అండి. మీరు లైన్లో వస్తేనే ఇస్తారు, కొంచెం ఆపేసాం. మీరందరూ వెనకకి వెళ్ళండి.